Hello people, అందరికీ నమస్తే. This is Hanusha and welcome to my channel. New Year కోసం థర్టీ ఫస్ట్ నైట్ ఒక లైట్ ఫెస్టివల్కి అయితే వెళ్ళాము. నాకైతే పెద్దగా హోప్స్ లేదు దీని నుంచి, బట్ లోపలికి వెళ్ళాక చూస్తాం ఏమాత్రం ఉంటుందా అని చెప్పి. Let's go inside. ఈ event cost twenty five dollar per person. Twenty five dollars literally బొక్కపడింది మాకు. ఎందుకు అని చెప్పి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఈవెంట్ ఒక బేస్బాల్ స్టేడియంలో జరిగింది. నేను స్టేడియం విజిట్ చేయడం ఫస్ట్ టైము. ఆ ఫీల్ మంచిగా అనిపించింది ఆ లైట్స్ చూడడం కన్నా. ఈ స్టేడియం చుట్టూ ఇలా లైట్స్తో మొత్తం కవర్ చేశారు. అండ్ ట్వెల్వ్ అయినప్పుడు ఇక్కడ ఫైర్ వర్క్స్ అనేది బ్లాస్ట్ అవుతుంది. ఇది అన్నమాట ఈ ఈవెంట్ ఒక ఫుల్ కాన్సెప్ట్. నా Newyear celebration అంటే every year thirty first night మీకు తెలిసే ఉంటుంది, చాలా ఛానల్స్లో ఐఫా అవార్డ్స్ అని, సైమా అవార్డ్స్ అని ఏదో ఒక అవార్డ్ షో అయితే టెలికాస్ట్ అవుతుంది థర్టీ ఫస్ట్ నైట్. నేను దాన్ని చూస్తూ మేల్కుంటాను ట్వెల్వ్ వరకు. ఇంకా ట్వెల్వ్ అవ్వంగానే కేక్ తెచ్చి కేక్ కట్ చేసి అందరికీ తినిపించి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో ఇంకా రిలేటివ్స్ అందరికి కాల్ చేసి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి ఇంకా ట్వెల్వ్ థర్టీకి వన్ కంతా పనుకునేస్తా. ఇది నా every year new year celebration. So ఈ ఇయర్ అయినా ట్వెల్వ్కి మిడ్ నైట్ థర్టీ ఫస్ట్ బయట ఉంటాము, ఎంజాయ్ చేస్తాము. ఇంకా బయట ఇంకా ఈవెంట్స్ ఉంటాయి, వేరే ఈవెంట్స్, అవి అయితే ఫుల్ హడావిడిగా ఉంటుంది. దానికన్నా కొంచెం చిల్గా ఇట్లా ఫైర్ వర్క్స్ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు వైబ్ని అని చెప్పి ప్లాన్ చేసి దీనికైతే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి తాజ్ మహల్. మన ఇండియన్ రిలేటెడ్ ఎక్కడైనా వేరే కంట్రీలో చూస్తే మనం ఫుల్ ఎక్సైట్ ఫీల్ అవుతాం కదా, నాకు అలానే అనిపించింది ఆ రోజు. సెవెన్ వండర్స్ థీమ్ పెట్టారు ఇక్కడ. యాక్చువల్లీ ఈ ఈవెంట్కి వచ్చే ముందు ఆలోచించాం, అసలు ఎవరైనా వస్తారా ఇక్కడికి, ఇన్ కేస్ జనాలు రాకుండా ఉంటే వెళ్ళిపోతాం రిటర్న్ అని చెప్పి అనుకున్నాము. ఇంకా పార్కింగ్ దగ్గరకు వచ్చేసరికి అర్థమైంది చాలానే కార్స్ ఉన్నాయి అని చెప్పి అర్థమై ఓకే పర్లేదు జనాలు బాగానే వస్తారనుకున్నాం. ఇంకా ట్వెల్వ్ అయ్యేసరికి ఆ ఫైర్ వర్క్స్ చూడండి ఇంకా చాలా జనాలు వచ్చారు, ఫుల్ స్టేడియం నిండిపోయింది. ఇది చూసారా, ఇది ఈ చెట్టు చూస్తే నాకు అవతార్ మూవీ గుర్తొచ్చింది. అందులో కూడా ఈ చెట్టు నాకు ఉన్నట్లు గుర్తు, మరి అది ఉందో లేదో తెలీదు. బట్ ఇక్కడైతే ఒక చిన్న గేమ్ లాగా పెట్టారు. అక్కడ డ్రమ్స్ ఉంది, దాన్ని ఇలా కొట్టితే దానికి పవర్ వెళ్ళినట్లు ఒక చిన్న గేమ్ పెట్టారు అంతే. నైట్ నైన్కి వచ్చామనుకుంటా ఇక్కడ. సో మొత్తం ఆ స్టేడియం మొత్తం ఒక రౌండ్ అయ్యి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో మొత్తం చూసేయచ్చు. అంత పెద్దగా గొప్పగా కూడా ఏం లేదు అక్కడ, లైట్స్ తప్ప. కిడ్స్ ఉంటే మేబీ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారేమో. ఇంకా మాకు అదేం పెద్దగా అనిపించలేదు, జస్ట్ ఊరికే ఇంకా చూసినామంటే చూసాం. ఇంకా ట్వెల్వ్కి ఫైర్ వర్క్స్ కదా, దానికోసం వెయిట్ చేద్దామని చెప్పి ఇంకా మాకు సీట్ అలొకేట్ చేశారు. ఇంకా ఆ రోకి అయితే వెళ్ళిపోయి కూర్చునేసినాం. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా Chicken tenders, hot chocolate ఈ రెండు అయితే తీసుకుని వెళ్ళిపోయినాం. ఇంకా ఫుల్ చలిగా ఉన్నింది బయట, సో ఏమైనా హాట్గా అయితే తినాలనిపించింది. Chicken tenders అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. యూఎస్ఏలో నేను ఎక్కడ Chicken tenders ట్రై చేసినా ఆ బాస్కెట్ మొత్తం ఫ్రైస్తో ఫిల్ చేస్తారు ఫస్ట్ కింద లేయరు, దానిపైన చికెన్ ఒక మూడు ముక్కలు నాలుగు ముక్కలు వేస్తారు. అది ఏంద్రా ఈ కాన్సెప్ట్ అనిపించింది. ఇంకా చికెన్ టెండర్స్కి మస్టర్డ్ సాస్ ఇచ్చారు, అదైతే ఘోరంగా ఉన్నింది. నేను అప్పటి వరకు తిన్న హాట్ చాక్లెట్ టేస్ట్ అంతా పోయింది. అసలు చాలా అంటే చాలా చండాలంగా ఉన్నింది చెప్పాలంటే. వాళ్ళకి టెన్ సెకండ్స్ ఉండంగా కౌంట్ డౌన్ అయితే బిగిన్ చేశారు. It was this moment మాకు ఫుల్ డిసప్పాయింట్మెంట్ అయింది. ఎందుకు అంటే ఈ పర్టికులర్ స్టే స్టేడియం ఇక్కడ ఏదైతే చూపిస్తున్నానో అక్కడ ఫుల్ ఫైర్ వర్క్స్ రావాలని మేము అనుకున్నాము. అక్కడ ఫుల్ వస్తుంది, ఫుల్ ఆసమ్గా ఉంటుంది లైట్స్తో అని చెప్పి, ఫైర్స్తో అంతా అని చెప్పి మేము అనుకునింది. బట్ అయిందొచ్చి ఎక్కడో దూరాన ఒక స్టేడియంకి ఒక కార్నర్లో ఫైర్ అనేది బ్లాస్ట్ అయింది. It was such a huge disappointment. నేను అన్నాను స్టార్టింగ్లో ట్వంటీ ఫైవ్ డాలర్స్ బొక్క అని చెప్పి, అది దీనికే అనమాట. అంత మాత్రాన దివాళీకి మనం మేడపైన వెళ్తే ఫుల్ ఫైర్స్తో ఇంకా ఆసమ్గా ఉంటుంది అనిపించింది. But anyway, what's done is done, ఇంకేం చేయలేం. By the way, wish you all a very happy new year and thank you for watching. What's done is done, ఇంకేం చేయలేం. By the way, wish you a very happy new year and thank you for watching me. Thank you.